హలో నమస్తే, నేను journalist ynr. తూర్పుగోదావరి జిల్లాలో janasena tdp పొత్తు ప్రభావం ఓ సామాజిక వర్గానికి ఇబ్బందిగా మారుతోంది, శాపంగా కూడా మారుతోంది. తూర్పుగోదావరి జిల్లా మొత్తం రాష్ట్రంలోనే అత్యధిక అసెంబ్లీ స్థానాలున్న జిల్లా. తూర్పుగోదావరి జిల్లాలో కాపులు, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అత్యధికంగా అక్కడి నుంచి ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుతూ వస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా విజయం సాధిస్తూ వచ్చారు. అయితే ఈసారి అక్కడ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ అవకాశాలను పొత్తు ఆ అవకాశాలను లేకుండా చేస్తుంది, అవకాశాలను తగ్గించేస్తుంది, అవకాశాలు ఇక ఉండవు అనే ఒక పరిస్థితిని కల్పిస్తుంది. ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి rajahmundry రూరల్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన butchaiah chowdary గారు ఉన్నారు. మండపేట నుంచి jogeswar rao ఉన్నారు, ఆయన అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో మండపేట, rajahmundry రూరల్, అలాగే పెద్దాపురం, ఈ మూడు నియోజకవర్గాలతో పాటు రాజానగరం, ఈ నాలుగు చోట్ల ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఆస్పిరెంట్స్గా ఉంటూ వచ్చారు. అయితే రాజానగరం స్థానాన్ని ఇప్పటికే జనసేన పోటీ చేస్తుంది అంటూ పవన్ కళ్యాణ్ ప్రకటించిన నేపథ్యంలో అక్కడ టికెట్ ఆశిస్తూ వస్తున్న మాజీ ఎమ్మెల్యే బొడ్డు భాస్కర్ రావు తనయుడు boddu venkataramana చౌదరికి కష్టాలు మొదలయ్యాయి. ఆయనకు టికెట్ వచ్చే పరిస్థితి కనపడట్లేదు. సో అక్కడ టికెట్ ఆ వర్గానికి, ఆ సామాజిక వర్గానికి కావచ్చు, తెలుగుదేశం పార్టీకి కావచ్చు దక్కే పరిస్థితి లేదు. రాజానగరం, రాజోలు అభ్యర్థులను ప్రకటించ టికెట్లు మేమే పోటీ చేస్తానంటూ పవన్ కళ్యాణ్ ప్రకటించిన తరువాత కూడా తెలుగుదేశం పార్టీ లేదు, అవి మనమే తీసుకుందాం, మళ్ళీ చర్చిద్దాం, మళ్ళీ మాట్లాడదాం అనే పరిస్థితి కూడా లేకుండా పోయింది. సో ఆ రెండు స్థానాలపైన తెలుగుదేశం పార్టీకి ఆశలు వదులుకున్నట్టే కాబట్టి అక్కడ బొడ్డు వెంకటరమణకు అవకాశం లేనట్టే ఇక రాజానగరంలో. rajahmundry రూరల్కి సంబంధించి చూస్తే rajahmundry రూరల్ నియోజకవర్గంలో butchaiah chowdary గారు, ఆయన ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మళ్ళీ ఆయనే పోటీ చేస్తానని చెప్తూ వస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో సిట్టింగ్లందరికీ సీట్లు వస్తాయని చెప్తున్నారు. కానీ జనసేన కూడా చాలా గట్టిగా క్లెయిమ్ చేస్తూ ఉంది ఆ స్థానాన్ని. కందుల దుర్గేష్ కోసం మాజీ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ కందుల దుర్గేష్ కోసం జనసేన పార్టీ ఆ టికెట్ అడుగుతోంది. జనసేన నుంచి పోటీ చేసిన దుర్గేష్ గడిచిన ఎన్నికల్లో నలభై వేలకు పైగా ఓట్లను ఆ నియోజకవర్గంలో సాధించారు. కాబట్టి జనసేన బలంగా ఉన్న నియోజకవర్గాల జాబితాలో rajahmundry రూరల్ కూడా ఉన్నట్లుగా జనసేన భావిస్తోంది. ప్రధానంగా జనసేన తీసుకున్న సీట్లలో గోదావరి జిల్లాలకు సంబంధించిన సీట్లనే ఎక్కువ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్న నేపథ్యంలో న్యాచురల్గా జనసేన పార్టీ గట్టిగా డిమాండ్ చేసే అడిగే సీట్లలో rajahmundry రూరల్ సీటు కూడా ఉంటుంది. అంతేకాదు బుచ్చయ్య చౌదరిని పక్కన పెట్టాలనే ఆలోచన అధిష్టానానికి ఉన్నట్లుగా కూడా ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. మధ్యలో కొన్నిసార్లు ఆయన అధిష్టానంపై తిరుగుబాటు బావుట ఎగరవేశారు. ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వం పైన ప్రధానంగా nara lokesh, chandrababu naidu గారి పైన విమర్శలు చేసిన నేపథ్యంలో ఆయనకి ఈసారి టికెట్ ఉండదు లాంటి ప్రచారం చాలా బలంగా జరుగుతుంది. సో ఆయనకు సంబంధించిన టికెట్ కూడా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు మండపేట మండపేట టికెట్ని ఈయన అనౌన్స్ చేసిన తర్వాత జోగేశ్వరరావుకి అక్కడ అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేయడం పైన రకరకాల ఇబ్బందులు, పొత్తుకు సంబంధించి పొత్తు ధర్మాన్ని పాటించట్లేదు chandrababu naidu గారు అంటూ ఈయన మాట్లాడడం, ఇవన్నీ చూసాం. సో jogeswar rao టికెట్ ఇప్పటికే అనౌన్స్ చేశారు కాబట్టి బహుశా దానికి సంబంధించి ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు. కేవలం ఆయన ఒక్క టికెట్ మాత్రమే అక్కడ క్లియర్గా ఉంది తెలుగుదేశం పార్టీకి అనే విషయం అర్థమవుతుంది. సో పెద్దాపురం నియోజకవర్గం కూడా గతంలో కమ్మ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు ఎలక్ట్ అవుతూ వచ్చారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆ సామాజిక వర్గం వాళ్ళు అక్కడ ఎలక్ట్ అవుతూ వస్తున్నారు. సో బొడ్డు భాస్కర్రావు కూడా అతను అక్కడ గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన పార్టీ మారిన నేపథ్యంలో అక్కడకు చిన్న రాజప్పను, నాన్ లోకల్గా ఉన్న చిన్న రాజప్పను తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అక్కడ అకామిడేట్ చేసింది. సో చిన్న రాజప్ప ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ స్థానంలో gunnam chandramouli, gunnam చంద్రమౌళికి అవకాశం కల్పించాలి అంటూ సామాజిక వర్గం నుంచి డిమాండ్ ఉంది. ఆయన నారా లోకేష్ సంబంధించిన పాదయాత్ర కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, చాలా కాలంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆర్థికంగా పార్టీ కోసం, పార్టీ కార్యక్రమాల కోసం ఖర్చు చేస్తూ వస్తున్నారు. సో పెద్దాపురం నియోజకవర్గాన్ని కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లకు ఇవ్వండి లాంటి డిమాండ్ పార్టీలో ఉంది. సో ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఆస్పిరెంట్స్ బలంగా ఉన్నారు. రెండు సిట్టింగ్ స్థానాలు, రెండు గతంలో ప్రాతినిధ్యం వహించిన గతం బలమైన నాయకత్వం ఉన్న స్థానాలు. ఈ నాలుగు స్థానాల్లో ప్రస్తుతం ఒక్కటి మాత్రమే అధికారికంగా వాళ్ళకి దొరికినట్లుగా చూడాలి. మిగతా మూడు స్థానాలు ఉంటాయో లేదో తెలియని పరిస్థితి కనపడుతోంది. సో ఇవి కాకుండా ఉమ్మడి జిల్లాలో మిగతా చోట్ల ఎక్కడైనా ఇవ్వడానికి, అకామిడేట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పుడు వీళ్ళని అక్కడికి షిఫ్ట్ చేస్తారా? అసలు ఈ సామాజిక వర్గానికి సరైన ప్రాతినిధ్యం అక్కడ ఉంటుందా లేదా అనేది ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో చాలా పెద్ద చర్చకు దారితీస్తుంది. దాంతోపాటు మొత్తం జిల్లాలో, మొత్తం రాష్ట్రంలో ఆ మాటకు వస్తే పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నా, పార్టీ కోసం నిలబడుతూ వస్తున్నా, పార్టీని మీదేసుకొని పార్టీకి సంబంధించిన అన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తున్న సామాజిక వర్గాన్ని ఈ సమయంలో పక్కన పెట్టడం, పొత్తు పేరుతో, పొత్తు ధర్మం పేరుతో జిల్లాలో దశాబ్దాలుగా రాజకీయాలు చేస్తూ వస్తున్న వాళ్ళందరికీ అవకాశాలు లేకుండా చేయడం ఎంతవరకు సరైనది లాంటి వ్యాఖ్యలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అంతేకాదు, rajahmundry పార్లమెంట్ స్థానానికి సంబంధించి కూడా, ఈ జిల్లాకు సంబంధించి rajahmundry పార్లమెంట్ స్థానం కంటిన్యూస్గా ఓ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎలక్ట్ అవుతూ వస్తున్నారు. గతంలో మురళీమోహన్ గారు అక్కడ కంటెస్ట్ చేశారు. గడిచిన ఎన్నికల్లో మురళీమోహన్ గారి కోడలు కంటెస్ట్ చేశారు. ఈసారి ఆ స్థానాన్ని కూడా పొత్తులో బీజేపీకా జనసేనకా ఇస్తారు, లేకపోతే వేరే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని అక్కడ తీసుకొచ్చి ఎంపీలుగా పోటీ చేస్తారు లాంటి ప్రచారం జరుగుతుంది. సో ఎంపీ సీటు కూడా ఉండదా? ఎంపీ సీటు కూడా ఇవ్వరా? ఈ నాలుగు స్థానాల్లో కనీసం మూడు స్థానాలైనా వచ్చే పరిస్థితి ఉంటుందా? వీళ్ళని ఎక్కడ అకామిడేట్ చేస్తారు? వీటన్నిటిపైన చాలా పెద్ద చర్చ జరుగుతోంది. సో జనసేనతో పొత్తు పార్టీకి ఉపయోగంగా ఉండాలి, కానీ మాకు సామాజిక వర్గానికి ఇబ్బందిగా మారుతుంది, సామాజిక వర్గానికి నష్టం కలిగించేలా ఉంటుంది పొత్తు అనేది ఆ జిల్లాలో జరుగుతున్న చర్చ. సో దీనిపై తెలుగుదేశం పార్టీ, జనసేన ఏ రకంగా స్పందిస్తాయి, తెలుగుదేశం పార్టీ ఈ సోషల్ ఈక్వేషన్ని ఏ రకంగా బ్యాలెన్స్ చేస్తుంది అనే ఆసక్తి కలిగిస్తోంది. సో ఈ ఈ ఈ జెల్ ప్రాపర్గా జరగకపోతే, ఆ ఈక్వేషన్ ప్రాపర్గా సెట్ అవ సెట్ చేయకపోతే పొత్తు ద్వారా వచ్చే ఫలితాల కంటే పొత్తు వల్ల జరిగే నష్టం ఎక్కువగా ఉంటుంది అనే ఆందోళన కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కనపడుతోంది. Thank you.